Subscribe to our channel and press the bell icon for the latest updates.
బలగాలతో వెళ్ళిన మన ఓడలన్నీ వాళ్ళ బంగారంతో తిరిగి రావాలి.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఇండియాని ఈజీగా దోచుకోవచ్చు. ట్యాక్సులని 300% పెంచండి.
Pawan Kalyan హీరోగా నటించిన సినిమా Hari Hara Veera Mallu పార్ట్ 1. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న పాన్ ఇండియా చిత్రం 2 వారాల కంటే తక్కువ సమయంలో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఓ గుడ్ న్యూస్ ఏమిటంటే Pawan Kalyan హరిహర వీరమల్లు చిత్రానికి డబ్బింగ్ పూర్తి చేశారు. ఈ సినిమా పాటలు ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేదు. అయితే అభిమానులు ఈ సినిమా ట్రైలర్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ప్రేక్షకులలో అవసరమైన బజ్ను తీసుకువస్తుందని ఆశిస్తూ ఉన్నారు. Pawan Kalyan హరిహర వీరమల్లు చిత్రానికి డబ్బింగ్ పూర్తి చేసినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ చిత్ర నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ క్రిష్ జాగర్లమూడి ఈ ప్రాజెక్ట్ దర్శకత్వ బాధ్యతలను తీసుకున్నారు. ఈ చారిత్రక యాక్షన్ డ్రామాలో NidhiAgarwal కథానాయికగా నటించింది. ఈ చిత్రం టికెట్ల అమ్మకాలు ఇప్పటికే విదేశాలలో ప్రారంభమయ్యాయి. కానీ భారతదేశంలో ఇంకా ప్రారంభం కాలేదు. హరిహర వీరమల్లు డబ్బింగ్ను అన్స్టాపబుల్ ఫోకస్ ఫైర్తో Pawan Kalyan పూర్తి చేశారు. ఆయనకున్న బిజీ షెడ్యూల్ కారణంగా రాత్రి 10 గంటలకు డబ్బింగ్ మొదలవగా ఏకధాటిగా 4 గంటల్లో పూర్తి చేశారు. పవర్ తుఫానుకు సిద్ధంగా ఉండండి. జూన్ 12న మీ ఉత్తేజం ఉరకలేస్తుంది అని చిత్రబృందం పేర్కొంది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.